National Highways Authority of India Recruitment 2025కు సంబంధించిన వివరాలు. సంస్థ: National Highways Authority of India. పోస్టులు: Accountant, stenographer, deputy manager, finance accounts, library and information assistant, junior translation officer. Sorry friends, video మధ్యలో వచ్చినందుకు. చాలా మంది వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. మీరు ఈ ఛానల్లో ప్రభుత్వ ఉద్యోగ మరియు తాజా అప్డేట్లు పొందుతారు. వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖాళీలు మొత్తం 84 పోస్టులు. Deputy manager finance accounts 9, library information assistant 1, junior translation officer 1, accountant 42, stenographer 31. వయస్సు పరిమితి: Accountant, deputy manager, library and information assistant, junior translation officer గరిష్ట వయస్సు 30 సంవత్సరాలు. స్టెనోగ్రాఫర్ గరిష్ట వయస్సు 28 సంవత్సరాలు. వయస్సు సడలింపు ప్రభుత్వ నిబంధనలు వర్తిస్తాయి. విద్యార్హత: Deputy manager finance accounts regular degree M BTech finance, library information assistant graduate library science, junior translation officer Hindi, ఇంగ్లీష్లో మాస్టర్స్ డిగ్రీ లేదా సంబంధిత అర్హత, అకౌంటెంట్ గ్రాడ్యుయేట్ డిగ్రీ మరియు CSC MTech intermediate, stenographer bachelor degree, 80 word per minutes dictation skill, computer మీద ట్రాన్స్క్రిప్షన్ స్కిల్. దరఖాస్తు విధానం: అధికారిక వెబ్సైట్ ద్వారా ఆన్లైన్ దరఖాస్తు చేయాలి. జీతం pay matrix: deputy manager level 10, 56,100, 1,77,500. Library junior translation officer level 6, 35,400, 1,12,400. Accountant level 5, 29,200, 92,300. Stenographer level 4, 25,500, 81,100. దరఖాస్తు ప్రారంభం 30 నుంచి 10 వరకు 2025. దరఖాస్తు చివరి తేదీ 15 నుంచి 12 వరకు 2025. పూర్తి అధికారిక నోటిఫికేషన్ మరియు అప్లికేషన్ ఫారం అందుబాటులో ఉన్నాయి. దరఖాస్తు చేసే ముందు పూర్తి నోటిఫికేషన్ జాగ్రత్తగా చదవండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మీరు ఒక్క నిమిషంలో పూర్తి వివరాలు తెలుసుకుంటారు.